ఏమండి నెల్లూరు ప్రజలకు తెలియదా? ఆలం కుటుంబం రాజకీయం చేసింది నెల్లూరులో. అదే విధంగా నల్లపరెడ్డి కుటుంబం రాజకీయాలు చేశారు, నెల్లూరు వారి కుటుంబం రాజకీయాలు చేసింది, మాగుంట కుటుంబం చేసింది. కానీ ఇంత దరిద్రపు రాజకీయాలు ఎప్పుడైనా చూస్తున్నామంటే అది ఒక ఇప్పుడే చూస్తున్నాం. ఇన్ని కుటుంబాలు చేసినా కూడా నెల్లూరు సజావంగా ఉండేది. ఈ రోజు నెల్లూరులో మరణాలు వస్తున్నాయి. ఈ రోజు నెల్లూరులో మానవ పదార్థాలతో టూ వీలర్లో పోతున్నారు, గంజాయి ఎప్పుడు పోతుంది. ఇవన్నీ మనం చెప్పకూడదా? ఎందుకు చెప్పకూడదండి? ఈ రోజు సోమిరెడ్డి గారు ఎంత దిగజారమైన మాటలు మాట్లాడుతున్నారంటే, అన్నా సోమిరెడ్డి అన్నా నీకు కుటుంబం లేదా? మసాజ్ పార్లర్ లో దొరుకుతారు. ఏందండి ఇది? ఏంది ఇది మాటలు? అన్నా కాకాని గోవర్ధన్ రెడ్డి భార్య ఉంది, ఆయనకి అల్లుళ్ళు ఉన్నారు, వాళ్ళ కూతుర్లు ఉన్నాయి, మనవాళ్ళు ఉన్నారు. ఏమి ఇది ఆలోచించకుండా ఆ మసాజ్ పార్లర్ లో దొరికారు. ఏంది ఇది? క్యారెక్టర్ అసాసినేషన్ ఏంది ఇది? ఎంతవరకు సమంజసం? కేసులు పెడుతున్నారు, గొంతు విప్పితే కేసులు పెడుతున్నారు. ఏదా కేసులతో భయపెట్టాలనుకుంటున్నారా? ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఉండేది మా మెమోరాండం తీసుకొని మీరు మాకు నిలబెట్టాలని మేము చూస్తా ఉంటే మీరు కేసులు పెడతారా? మొన్న ప్రతాప్ రెడ్డి అన్న మీద 307 మర్డర్ టు మర్డర్, ఆయన చీమం కూడా కొట్టాడు ఆయన. ఆయన మీద నిన్న రిప్రజెంట్ పోయి చేయడానికి పోతే డాక్టర్ గారు సత్తార్ భాయ్ ఆయన మీద, అసలు ఆయన రాలే, మా సిద్దిక్ భాయ్ ఆయన మీద, మస్తాన్ భాయ్ మీద. ఏదయ్యా ఇదే? ఇంత ఘోరమా? రేపు రేపు అనేది మనల్ని కూడా వస్తుంది. ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా ఉంటే అసలు ఎక్కడ మెమోరాండం కలెక్టర్ గారికి ఇవ్వకూడదా? 1000-2000 మంది ఉంటే ఇద్దరు కనపడ్డారు మీకే. మా మాజీ జిల్లా అధ్యక్షుడు అతని ఇల్లు కట్టుకుంటే పొక్లైన్ మిషన్ తీసుకువచ్చి కొట్టడానికి పోతారు మీరా? ఏదయ్యా ఇది? ఇది కరెక్టా? ఎంత ఘోరం ఇది! రేపు ఒక్క మాట చెప్తున్నాను సార్, ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఇబ్బంది జరిగితే మేము మీ దగ్గర వచ్చి రిప్రజెంట్ ఇవ్వకుండా ఎవరి దగ్గర ఇవ్వాలి సార్? మీరు ఎవరికి పని చేస్తున్నారు? కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఎవరికి చేస్తున్నారు? మీరు మాకు చేయాలి సార్. మీరు రాజకీయాల్లో ఉండే వాళ్ళకి కాదు సార్ సపోర్ట్ చేయాల్సింది. మీరు ప్రతిపక్షానికి అందరికీ ఉండేదానికే సార్ ఐఏఎస్ ఐపీఎస్ అనేది. మీరు రెస్పెక్టెడ్ పర్సన్ సార్. ఇటువంటి చర్యలు కరెక్ట్ కాదు అని చెప్పుకుంటూ ఇంకో మాట చెప్పదలుచుకుంటున్నాం. ఈ రోజు మీరు వేస్తారేమో కేసులు, ఓకే, రేపు మా మీద ఎన్ని వేస్తారో, ఇప్పుడు నా మీద వేస్తారో, ఇక్కడ ఉండే అందరి మీద వేస్తారో, ముస్లింలు ఒక్కసారి ఉద్యమం గాని తీస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మీ రెడ్ బుక్ కాదు కదా, ఒకసారి సిఐ గారు మీరు తెరిచి చూడాలి అనేసి నేను చెప్పదలుచుకుంటున్నా. అదే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకాని గోవర్ధన్ కుటుంబానికి ఖచ్చితంగా నిలబడుతుంది. అదే విధంగా ఇక్కడ ఎవరు మీద కేసు పెడితే వాళ్ళ కుటుంబంతో నిలబడుతుంది అని చెప్పదలుచుకుంటూ, ఒక్క కాకాని గోవర్ధన్ గొంతే కాదు, వేల గొంతులు ఇక్కడ ఉన్నాయని చెప్పదలుచుకుంటూ, ఈ రోజు మీరు ఎన్ని కేసులు ఇచ్చినా ఇది భయపడిపోయే పార్టీ కాదు. బాహుబలిలో భల్లాల దేవ సైన్యం కాదు రాజా, ఇది బాహుబలి సైన్యం, జగన్మోహన్ రెడ్డి సైన్యం. గుర్తు పెట్టుకోండి, జగనన్న బాటలో మేము నడుస్తాం, జగనన్న కోసం ప్రజల పక్షాన నిలబడి గొంతు విప్పుతాం. ఈ రోజు కేసులు పెట్టినంత మాత్రం మేము భయపడేది కాదు. ఇంకా మాట్లాడతాం, ఇంకా చేస్తాం. మీ అవినీతి మొత్తం సూపర్ 6 మీరు ఫెయిల్ అని ఖచ్చితంగా ప్రజలకి తెలియజేస్తామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.